అమ్మ మస్తు మైదాకు అయింది, ఇంకొంచెం అయితే అయిపోతుంది. ఇక మంచిగా పెట్టుకోవచ్చు చేతులకు, మంచిగా ఎర్ర పడాలి. అబ్బా మైదా గింత అయింది, నా చేతులకు సరిపోతుంది. ఇంకో కొంచెం అయితే కాళ్ళకు కూడా మంచిగా పెట్టుకోవచ్చు. మంచి ఆషాఢ మాసంలో మైదాకు పెట్టుకుంటే ఎర్ర పడితే మంచిదట. 5 సార్లు పెట్టుకోవాలట, కానీ నేను ఎన్నిసార్లు వీలవుతుందో అన్నిసార్లు పెట్టుకుంటా మంచిగా. ఈ ఒక్కసారి దంచితే అయిపోతుంది, ఇక పెట్టుకోవచ్చు, మంచిగా పెట్టుకోవచ్చు. చేతులు అంత ఎర్రగా అయితే మస్తు ఉంటాయి. ఇక ఆల్రెడీ ఎర్ర పడ్డది, మంచిగా ఉంటుంది. ఈ దంచుడుతోనే పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచి రెడీ అవుతాయి. మళ్ళీ నైట్ పెట్టుకుంటే అటు ఇటు రాలిపోయి అంత వేస్ట్ అవుతుంది. ఇప్పుడే పెట్టుకుంటా.
సుజాత ఏం చేస్తున్నావు? సుజాత ఏం చేస్తున్నావు?
ఇప్పుడాక ఎటు పోయినావు?
తిరిగి రానువేనా? తిరిగి రానువేనా?
ఏం తిరిగచ్చుడు, వర్షం పడ్డా ఇక కట్టెలన్నా చెక్కలేదు కదా, ఎక్కడాక పోయినావు ఇప్పటిదాకా?
ఏం చేస్తున్నావు నువ్వు?
దంచుతానా కనబడతలేదా?
దాని చేతి కనబడుతుంది కానీ దాని చేతి ఏంటిది?
ఇదా మైదాకు దంచుకుంటానా.
మైదాక? మైదాకు ఇప్పుడు ఎందుకు? ఎటు పోతున్నావు మరి మైదాకు?
మైదాకా ఇప్పుడు ఆషాఢం కదా, ఆషాఢంలో మైదాకు పెట్టుకుంటే మంచిదట, అందుకే మైదాకు తెచ్చుకొని దంచుకుంటున్నా. చేతులు పెట్టుకుంటే మంచి ఎర్రగా అవుతాయి. ఈ ఆషాఢంలో 5 సార్లు పెట్టుకోనట, నేను ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పెట్టుకుంటా, అందుకే దంచుకుంటున్నా, మంచిదట.
అవునా? ఆషాఢంలో పెళ్లి కానోళ్ళు పెట్టుకుంటే ఎర్ర పడితే మంచి మోడేస్తాడట. నువ్వుకెందుకు? మనకు పెళ్ళి అయిపోయి.
అంటే వాళ్ళే పెట్టుకోనా పెళ్ళి కాని వాళ్ళు? నేను పెట్టుకోవద్దా అయితే? పెళ్ళి అయితే మాత్రం పెట్టుకోవద్దా ఏంది?
అయితే పెళ్ళి కాని వాళ్ళు పెట్టుకుంటే మంచి మొగుడొస్తాడని అన్న, పెళ్ళి నీకెందుకు?
అయితే నువ్వు ఎప్పుడైనా గిట్లనే మాట్లాడతావు, ఏమున్నా నా మిన్నే కళ్ళు.
సరే సరే తీ పెట్టుకో, నేనేమన్నా.
అదేం కాదు, పెళ్ళి కానోళ్ళు పెట్టుకుంటే మంచి మొగుడత్తాడని నాకు కూడా తెలుసు. కానీ పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటే ఏంటంటే చేసుకున్నోడు మంచిగా ఉండాలని పెట్టుకుంటాం అంతే, దానికే ఎందుకు నీకెందుకు అని అంటావు. సరే తీ. చూడండి ఫ్రెండ్స్, ఆయన రామ్ ఎట్లా అంటుండు, మా ఇంట్లోనే గిట్ల ఉంటుందా లేక మీ ఇంట్లో కూడా గిట్లనే అవుతుందా? అంటే మీ వాళ్ళు కూడా గిట్లనే అంటుర్రా? అంటే మీ మొగుడు గిట్లనే అంటుండా? నాకైతే అన్ని గిట్లనే వంకలు పెడతాడు అంతా. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎప్పుడు గిట్లనే చేస్తాడు అంతా, ఇది ఎందుకు అది ఎందుకు అని. ఆడపిల్లలకి అన్నీ ఉండాలి, అన్నీ అక్కలు పెట్టద్దు. ఏమంటారు? ఓకేనా, బాయ్.